ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. 5 తారీఖు పెద్దపాదం చేయడం జరిగింది. సో 6 తారీఖున pamba నుంచి sannidhanam వరకు అయ్యప్ప స్వామి దర్శనానికి అయితే వెళ్ళడం జరుగుతుంది.
గురుస్వామి దైవమే, మాతాపిత గురు దైవమే, ఓం శ్రీ స్వామి
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
మకర జ్యోతి లాలి వీరనే అయ్యప్ప పాదం. pamba చిన్న పాదం స్టార్ట్ ఇక్కడ.
చూడండి స్వామి, మనకు ఎదురుగా ఉన్న స్వాములు మనకు శివం నుంచి వచ్చిన స్వాములు పంబలో.
స్వామియే శరణమయ్యప్ప.
సో ఇక్కడ వైపు ఉన్న అయ్యప్ప స్వాములు పెద్దపాదం నడిచి వచ్చి ఇక్కడ ఉన్న స్వాములు. సో ఇక్కడికంటే అక్కడ చాలా అయ్యప్పలు అయితే చాలామంది లక్షల్లో అయితే ఉన్నారు. అటు సైడ్ అయితే శివము మనము నీలకలు వెళ్ళే బస్సులు దారులు ఎక్కుతాం కదా, అక్కడ వరకు అయితే ఫుల్ ప్యాక్ అయితే అయ్యారు. సో ఇక్కడనే చాలా వరకు అయితే నయం ఉన్నారు. సో మనం చిన్న పాదం స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఎలా ఉంది అనేది మనం చూద్దాము. ఇక్కడ చూడండి స్వామి, ఈ స్వామి ఏకంగా తన ముఖానికి శూలం వేసుకొని అయితే రావడం జరిగింది ఈ అయ్యప్ప. చూడండి, మీకు క్లారిటీగా అవపడుతుంది. త్రిశూలంతో ఖడ్గం వేసుకొని రావడం జరిగింది ఈ అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, వీటిని డోలలు అని అంటారు. నడవలేని స్థితిలో ఉన్న అయ్యప్ప స్వాములు ఈ డోలలు తీసుకొని ఇలా నలుగురు మోసుకెళ్తూ ఉంటారు మనల్ని. వారికి డబ్బులు ఇస్తే వాళ్ళు మనల్ని అయ్యప్ప sannidhanam వరకు అయితే తీసుకెళ్తారు. సో కన్నిమూల గణపతి నుంచి మీకు చూపించడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే మేము నైట్ 3 గంటలకే లైన్లో ఉన్నాము క్యూలో. సో అక్కడ పబ్లిక్ ఎక్కువగా ఉండడం వల్ల, అయ్యప్ప స్వాములు ఎక్కువగా ఉండడం వల్ల మనకు వీడియో తీయడానికి అయితే వీలు పడలేదు అక్కడ. సో మధ్యలో నుంచి అయితే కంటిన్యూగా అయితే చేస్తున్నాను వీలున్నంత వరకు. స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చిన్న పాదం
చూడండి స్వామి, ఇంత ముందుకు అయ్యప్ప స్వాములు చిన్న పాదం చేయాలంటే మనకు రాళ్ళు రాళ్ళుగా గుట్టలు గుట్టలుగా అంటే ఎక్కరాని స్థితిలో ఉండేది. ఇప్పుడైతే బండలు అయితే వేశారు కొంతవరకు అయితే.
చిన్న పాదం స్వామి. ఇంతకుముందుకైతే మొత్తం కొండలు కొండలు ఉండే గుండ్లు, ఇప్పుడు మొత్తం బండలు అయితే వేయడం జరిగింది అయ్యప్ప స్వాములకు ఇబ్బంది కాకుండా. రష్ అయితే మనకు పంబలో అయితే రష్ ఉంది ఇప్పటివరకు అయితే ప్రస్తుతం బాగానే ఉంది. స్వామి శరణమయ్యప్ప. sannidhanam వరకు దగ్గరికి పోయినాక ఎలా ఉందో మరి చెప్పలేము. ఇప్పటికైతే ప్రస్తుతం బాగానే ఉంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప. చిన్న పాదం స్వామి ఇది. మధ్యలో అయితే ఫ్రీగానే ఉంది మనకి. స్వామి శరణం. ఇప్పుడు మనము అపాచమేడలో అయితే దాటడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. మా స్వాములు స్వామి శరణం స్వామి. ఇంతకుముందుకి మనకి కొండలాగా కొండలు, పెద్ద పెద్ద బండలు ఉండేది, ఎక్కరాకుట దిగరాకుట. ఇప్పుడైతే అయ్యప్ప భక్తులకి మెట్లు అయితే వేయడం జరిగింది. ఇప్పటివరకే మధ్యలోకి వచ్చాము. ముందు ఎలా ఉందో చూద్దాం. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు నడుస్తున్నది చిన్న పాదం స్వామి సన్నిధానానికి. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, చిన్ని చిన్ని మణికంఠలు అయితే రావడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. సీసీ రోడ్డు మెట్లు అయితే వేయడం జరిగింది స్వామి, అయ్యప్ప స్వాములకి ఇబ్బంది కాకుండా. మా గంటస్వామి, స్వామి శరణమయ్యప్ప. మా కన్యస్వామి, మా గురుస్వామి, మా కత్తి స్వామి ఆయాసపడుతుండు జర్ర. స్వామి శరణమయ్యప్ప. స్వామి, అయ్యప్ప భక్తులు రాత్రి వచ్చిన వాళ్ళు ఇక్కడనే సన్నిధానం దగ్గరికి వెళ్ళక ఇక్కడనే నిద్రించినారు. కాబట్టి కొంతమంది రాత్రి వేళలో హరివరాసనం వేసిన తర్వాత ఇక్కడనే నిద్రించడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు డౌన్లోకి దిగడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ప్రస్తుతానికైతే ఫ్రీగానే వెళ్తున్నాం స్వామి. మధ్యలో శరణ్ గుత్తి కాడికి రావడం జరిగింది ఇప్పుడే. స్వామి శరణం. ఇక్కడ కన్యాస్వాములు తన బాణాలను ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. మా కన్యాస్వాములు స్వామి శరణమా. ఇప్పుడు బాణాలు ఇక్కడనే కూర్చోవడం జరుగుతుంది కన్యాస్వాములు. మా మణికంఠ స్వామి ఇప్పుడే వస్తుండు. కూనస్వామి బాణంది బాణంది. స్వామి శరణమయ్యప్ప. మా రావులన్న స్వామి సేవ చేయడం జరుగుతుంది స్వామికి. గుర్తు దగ్గర బాణం పుల్లలు అయితే కూర్చోవడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. కన్యాస్వాములంతా ఇక్కడనే ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. స్వామి శరణం, శరణ్ గుత్తి అంటారు. స్వామి శరణమయ్యప్ప. ఈ విధంగా బాణం గుచ్చడం జరుగుతుంది. అయిపోయిందా?
ఓరు కూర్చున్నావా, కొట్టినావా? చూడండి స్వామి, మనకు ఇంతకుముందుకు వార్తల్లో కూడా చాలామంది యూట్యూబర్స్ అయితే మనకు ఇక పక్క దారిలోకి వెళ్ళి వెళ్తే తొందరగా సన్నిధానం దగ్గరికి వెళ్తుండడం అని వెళ్ళగలమని చెప్పేవారు. ఇదే దారి అది, అందులోకి వెళ్ళి వెళ్తే తొందరగా వెళ్తాము. కాకపోతే పోలీస్ స్వాములు ఆపుతున్నారు ఇక్కడ. నిన్న మన ఇవన్నీ షెడ్లు చాలా ఫుల్గా అయితే ఫిల్అప్ అయి ఉండేవి. సో ఈరోజు అయితే ఫ్రీగా అయితే ఉండడం జరిగింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. చాలా ఫ్రీగా అంటే చాలా ఫ్రీగా ఉంది ఇప్పటికైతే. వర్షం అయితే స్టార్ట్ కావడం జరిగింది. అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. గుడి ఇక్కడ దాకా ఫ్రీగానే రావడం జరిగింది. ఇక్కడైతే కొద్దిగా ఆపడం జరిగింది. అక్కడక్కడ పోలీసులు తాడేసి ఆపుతున్నారు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ముసురైతే స్టార్ట్ కావడం జరిగింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
రాత్రి 3 గంటలకి పంబల నుంచి మనము క్యూలో ఉంటే ఇక్కడికి వచ్చే వరకే 8 అయితే అయ్యింది టైము. ఇది పాత శరణ్ గుత్తి. ఇక్కడికి వచ్చే వరకే ఫుల్ పబ్లిక్ అయితే ఉండడం జరిగింది. అయ్యప్ప స్వాములు చూడండి, సన్నిధానం దగ్గరికి అయితే చేరుకోవడం జరుగుతుంది. ఇంకా కొద్ది దూరంలో అయితే మనం సన్నిధానంలోకి అయితే వెళ్ళిపోతాం కాసేపట్లో. చూడండి, ఇక్కడి నుంచి అయితే ఫుల్ టైట్గా అయితే ఉండడం జరిగింది అయ్యప్ప స్వాములు. ఇక్కడి నుంచి ఇంకొక హాఫ్ కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది. సో ఇక్కడ వరకు వచ్చే వరకే 10 అయితే అయింది టైము పొద్దుగాల. చూడండి మీరే ఎంతమంది భక్తులు అంటే చాలా వరకు అయితే చాలా అయ్యప్ప భక్తులు అయితే ఈ సంవత్సరం చాలా ఎక్కువగా అయితే రావడం జరిగింది. మీరు వార్తల్లో కూడా చూస్తూనే ఉన్నారు డైలీ యూట్యూబ్లో. ఇంకా కొద్దిసేపట్లో అయితే మనం 18 మెట్లు అయితే ఎక్కడం జరుగుతుంది. దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు మనం షెడ్లో ఉన్నాము. దర్శనం చేసుకునే షెడ్లో మనకు వెయిటింగ్ హాల్ ఉంటాయి కదా, అందులో అయితే ఉండడం జరిగింది మేము ఇప్పుడు. చూడండి, 18 మెట్ల దగ్గరికి అయితే వెళ్ళడానికైతే ముందు అయితే మెట్లు ఎక్కడం జరిగింది. ఎంత పబ్లిక్ ఉన్నారో చూడండి. స్వామి శరణమయ్యప్ప. చూడండి, ఇక్కడనే మాకు ఇంకొక అర్ధ గంట అయితే పట్టడం జరిగింది 18 మెట్లు ఎక్కడానికి. చూడండి, ఈసారి అయితే కొత్తగా 18 మెట్ల ముందు అయితే మనకి ఈ విధంగా అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. చూడండి, అటువైపు ఇటువైపు మనకి పెద్ద పెద్ద స్తంభాలతో అయితే మనకు నిర్మించడం జరిగింది 18 ముందు. సో ఇంతకుముందుకైతే లేదు అలా. మన స్వాములందరూ ఇంకా కొద్దిగా 5 నిమిషాల్లో ఒక 10 నిమిషాలు అయితే మెట్లు అయితే ఎక్కడానికి రెడీగా ఉన్నాము. స్వామి శరణమయ్యప్ప దగ్గరికి అయితే రావడం జరిగింది. ఆ అయ్యప్ప స్వామి 18 మెట్లు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఎక్కండి. ఇక్కడికి వచ్చే వరకే అయ్యప్ప స్వాములు చాలా వరకు అయితే నెట్టుకోవడం జరుగుతుంది. మరి మణికంఠుల్ని ఎవరైనా చిన్న స్వాముల్ని తీసుకొచ్చినట్లయితే చాలా జాగ్రత్తగా అయితే ఎక్కించండి. ఆ అయ్యప్ప స్వామి 18 మెట్లు తాకాలంటే
మధ్యలో వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. పక్క పొంటి అయితే పోలీస్ స్వాములు అయితే గుంజేస్తుంటారు. 18 మెట్లు తాకడానికి అయితే ప్రయత్నించండి. స్వామి శరణమయ్యప్ప. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు. మనం డైరెక్ట్గా అయితే దర్శనం కాదు, మనం 18 మెట్లు ఎక్కగానే మనము క్యూ లైన్లో అయితే మళ్ళీ పైకి ఎక్కడం జరుగుతుంది.
స్వామియే శరణమయ్యప్ప.
చూడండి అయ్యప్ప భక్తులు ఎంతమంది క్యూలో ఉన్నారు. సో అయ్యప్ప చుట్టూ ఒక రౌండ్ తిరిగిన తర్వాతనే అయ్యప్ప స్వామి మనకి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక 5 నిమిషాలు అయితే దర్శనం అయితే అవ్వడం జరుగుతుంది మనకి. స్వామి శరణమయ్యప్ప. సో దర్శనం చేసుకున్న తర్వాత మనకి సుబ్రహ్మణ్య స్వామి, గణపతి ఉంటాడు ఇక్కడ మనం దర్శనం చేసుకోవడానికి. ముందుగాల అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకున్నాక గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత స్వాములందరినీ మనం ఇరుముడిలో తీసుకుపోయిన నేతి టెంకాయ నెయ్యిని తీసి స్వామివారి అభిషేకానికి అయితే తీసుకుపోవడం జరుగుతుంది. సో మనందరిలో గురుస్వామి అయితే తీసుకెళ్తాడు. మాలికాపురతమ మంజులోక మాత అయ్యప్ప స్వామి ప్రియురాలు పక్కనే ఉంటుంది ఆమె టెంపుల్. మనం తీసుకుపోయిన ముద్ర టెంకాయ ఆమె చుట్టూ ఒక 3 రౌండ్లు తిప్పి ఆమె ముందు విడిచిపెట్టాలి. అదేవిధంగా ఆమెకు తీసుకెళ్ళిన మనకు గాజులు కానివ్వండి, దువ్వెన కానివ్వండి, జాకెట్ ముక్కలు ఆమెకు చూపించి దర్శనం చేసుకొని ఆమె ముందు కొన్ని బుట్టలు అయితే ఉంటాయి. సో అందులో ఈ గాజులు కానివ్వండి, అద్దం కానివ్వండి, దువ్వెనలు అందులో వేయాలి. స్వామి ఏ శరణమయ్యప్ప. సో ఆమెను దర్శించుకున్న తర్వాత స్వామివారికి తీసిన నేతి టెంకాయలు స్వామివారి అగ్నిగుండం ఉంటుంది, అందులో వేసి ఆ పక్కనే మనకు అయ్యప్ప స్వామి అరమన్న పాయసం ప్రసాదం ఉంటుంది. సో ఆ ప్రసాదాలు తీసుకొని మళ్ళీ మనము పంబకి వెనక్కి వెళ్ళి అక్కడి నుంచి మనం పార్కింగ్ చేసిన బస్సులు శివంకు అంటే నీలకల్లు బస్సు ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది. స్వామి శరణమయ్యప్ప.
ఢోలే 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 ఢోలే. ఎకరాని కొండలు దిగరాని దిగుండ్లు.